다음 <laughs> <laughs> అదే అనంతపురం జిల్లాలో రుద్రంపేట నువ్వు కూలి పని చేసుకునేవారు అక్కడ లేబర్గా పని ఒప్పుకున్నాం మేము పింఛింగ్ వచ్చే కొచ్చేరువునా అక్కడ ల్యాండ్ విషయం ఉన్నదని మాకు తెలీదు అది పోయి పని అంతా క్లోజ్ చేసుకున్నాము పని అంతా క్లోజ్ చేసుకున్నాము వచ్చినారు మాది స్థలం అంటే మీరు వాళ్ళు ఏమైనా చేసుకొని మేము కూలీవాళ్ళు అని చెప్పినాము తీరా పని అయిపోయి భోజనము చేసే టైంలో ముప్పై మంది వచ్చేసి లేడీస్ని అంతా ఇప్పుడు చెప్తే అక్కడ కొట్టి ఇష్టాలు సార్ ఇంకోటి ఎరుకల లంజల మీరు ఇప్పుడు పనిచేసే అనంతపురం నుండి వచ్చినారా లంచల ధర మీరు అని చెప్పి మా దాని ధర ఎరుకల అని కాళ్ళతో ఎక్కడంటే అక్కడికి అన్ని రేపు ఖర్చుతో వాచ్ చేసినారనా అక్కడి నుంచి నేను సో దెబ్బ పడిపోయినాను కొంతమంది పోలీస్ కేసుకు వెళ్ళిపోయినారు పోలీసు వాళ్ళని దొరుకుని వచ్చి మళ్ళీ నన్ను ఇనోబాలో ఎత్తుకొని పోలీసులు మా వాళ్ళతో ఎత్తుకొని వచ్చినారట పెనుగొండ హాస్పిటల్కి చేరుసారు పెనుగొండ హాస్పిటల్ నుండి అనంతపురం హాస్పిటల్కి రిఫర్ చేసినారునా వాళ్ళకి వాళ్ళకి ఉండేది మాకు తెలీదన్న ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు అనంతపురం నిన్న కొత్తచేరులో జరిగిన సంఘటనపై కొత్తచేరులో జరిగిన సంఘటనపై ఈరోజు మనం అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ యొక్క క్షతగాత్రలను పరిసా పరామర్శించి ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఆ యొక్క సర్వే నెంబర్ నాలుగు వందల అరవై ఆరు ఏడెకరాల ఇరవై ఐదు సెంట్లు ధర్మవరం రోడ్డుకున్న ఏడ ఏడు సెంట్ల భూమి సమస్య పోయి మన వాళ్ళు కంచ్ చేయడానికి అంటే కూలి నిమిత్తం వాళ్ళు పిలుచుకొని వెళ్ళగా కూ ఆ కూలి పని చేసే తంతి ఇక్కడానికి వెళ్ళిన వారిపైన వాళ్ళు క్రూరంగా రాళ్లతోనూ రీపర్లతోనూ నానా పదజాలంతో వాళ్ళు కొట్టడం జరిగింది దానికి బాధితులు కూడా ఇక్కడ దగ్గరే ఉన్నారు అదేమైతే ఇప్పుడు ఏదైనా భూ సమస్య ఉంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళు చూసుకోవాలి కానీ పనికొచ్చిన వారిపైన పరాకారం చూపించడం అనేది ఇది నేను ఇది పద్ధతి కాదని నేను దాన్ని ఖండిస్తున్నా ఎందుకంటే పద్ధతి లేస్తే వాళ్ళు ఎవరు ఎవరు వాళ్ళ భూ తగాదు ఉందా లేకపోతే వాళ్ళకి ఏ సమస్య ఉందని మనకు తెలియదు కదా ఏదైనా కానీ పది రూపాయలు కూలి వస్తుందంటే మనం కూలి పనుల కోసం నిమిత్తం వెళ్ళే వాళ్ళమే కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోవాల కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఓనర్స్ వాళ్ళు ఈ స్థలం ఎవరిదని తెలిసి తెలిసింటదా అది అందుకోసమే ఈరోజు వాళ్ళు మాయా మేము ఎస్సీ ఎస్టీలమని వీళ్ళు కటాకణిగా చెప్పినా కూడా అని ఫుల్గా మత్తు మద్యం మత్తులో మధ్య మధ్యలో ఉండి వాళ్ళ వాళ్ళ పైన విరుచుకుపడుతూ నానాపదజాలంతో యొక్క ఎరకలంజ మాదిదానా అంటూ చొప్పులతో కొట్టుకుంటూ ఈడ్చుకుంటూ దాదాపుగా ముప్పై నలభై మంది యువకులు ఒకేసారి వాళ్ళ గుడి కొట్టడము అంటే ఈ దీంట్లో కూడా పోలీసు వారి పాత్ర కూడా చాలా ఉందండి పోలీసులు ఉన్నంత వరకు వాళ్ళు రాలేదు పోలీసులు పోయిన వెంటనే వాళ్ళు వచ్చి కొట్టడం అంటే ఇది దీనికి ఖచ్చితంగా వాళ్ళు కుట్రాయని నేను చెప్పగలుగుతున్నాము ఎందుకంటే పోలీసులు ఉన్నది ఇప్పుడు రావచ్చు కదా వాళ్ళు ఏదైనా ఇప్పుడు పని మీద పని అయిపోయింది మేము వెళ్తున్నాము మీరు ఏ వాళ్ళు వాళ్ళు ఏదైనా చూసుకోండి అన్నా అన్నా కూడా వాళ్ళు వదిలిపెట్టుకోకుండా అంతమందిని కొట్టడం అనేది చాలా రాడకమైన విషయము దీని దీనిపైన పోలీసు వారు వెంటనే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది ఇంకా దానిపైన చర్యలు తీసుకోలేదు వీరిపై తక్షణం వెంటనే వీళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలి ఎందుకంటే కూలీలు కూలీలు వలస కూలీలకి ఈరోజు దాదాపుగా ఎనిమిది పది మంది హాస్పిటల్లో పెట్టే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వాళ్ళని చూస్తే చాలా ఘోరాది ఘోరంగా ఒక లేడీస్కి చూడని ప్లేసుల్లో వాళ్ళు కొట్టడం గాయాలు కావడం చాలా బాధాకరమైన విషయం దీనిపైన పుట్టపర్తి ఎస్పీ గారు వెంటనే సమగ్ర విచారణ చేసి వీరికి ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము కోరడం కంప్లైంట్ ఇవ్వలేదా ఆల్రెడీ నిన్న అదే మన కొచ్చేరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మన పెనగొండ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అక్కడ ఎమ్మెల్సీగా చేసింది భారీ డబ్బులు తగినందువల్ల ఇక్కడ స్కానింగ్ రిపోర్ట్లు అక్కడ స్కానింగ్ లేవు కాబట్టి అనంతపుర్కి రెఫర్ చేశారు అనంతపుర్లో ప్రజెంట్ ఇప్పుడు అడ్మిట్ అడ్మిట్లో ఉన్నారు పేషెంట్ సేఫ్టీ అట్రాసిటీ కేస్ కావాలి ఎందుకంటే చెప్పినా కూడా కొట్టారు మేము కూలలు అని చెప్పినామయ్య మేము మేము తల్లిదండ్రులు గిరిజనులు మేము పని కోసం వచ్చినామని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు అదే పనిగా కొట్టడం అనేది దీన్ని మేము ఖండిస్తున్నాం కొత్త చర్య కొత్త ఇప్పుడు మీరు యువకులు వచ్చి కొట్టారు అంటున్నారు వాళ్ళు ఫలానా వాళ్ళు ఎవరు వచ్చి కొట్టారు మాది స్థలం అంటే ఇప్పుడు యాక్చువల్గా అయితే మనము ఒకరి ధర మనం వెళ్ళాం వాళ్ళ పేర్లు పేర్లు అయితే వాళ్ళ కొత్త మేమైతే కొత్త కొత్తసేరుకి ఇంతకుముందు ల్యాండ్ విసేము అది దాని విషయం మీద మనం ఒక ఐదు మంది పోయి ఇది కంపౌండ్ నాటుకొని వస్తామో మనకి మనం ఇంత ఒప్పందం తీసుకున్నాము ఇంత పూలు పడతాది మనకంటే సరేలేక పొదంలేనేసి గుజ్జల ముత్తలమ్మక్క మాకు తెలియపరిస్తే మేము ఒక ఐదు మంది పోయినామునా మేము ఒక ఐదు మంది పోయినాము మా పని అంతా కంప్లైంట్ చేసినాము ఎవరు రావట్లేదు పని అయిపోయే వరకు ఎవరు రావట్లేదు అర్థం పని అయిపోయినాక ఆమె కాదక ప్లాట్ ఆయమో ఆమె ఎవరినో ఇద్దరు నాడలను దూరుకొని వచ్చింది మాది ఇది ప్లాట్ అని అంటే మేమేమన్నామంటే అక్క మేము కూలీ వాళ్ళము వేరే వాళ్ళతో వాళ్ళ మీరు మీది వాళ్ళది ఏమన్నా ఉంటే మీరు మాట్లాడుకోండి మేము పనికొచ్చినా మా పని కడిసేసుకొని పోతాము అన్నారు సరే అన్నారు సరే అంటేనే అంత లోపల పది నిమిషాల లోపల నలుగురు కానిస్టేబుల్ వచ్చినారు కానిస్టేబుల్ వచ్చి గొడవ పడుకోకుండా మీ పని మీరు చేసుకోండి వాళ్ళ పక్క కోలబోతారని చెప్పేసి వాళ్ళని దబ్బేసారు మమ్మల్ని మా పని మేము చేపిసుకుంటున్నాం పని అంతా మాది అయిపోయింది కంప్లీట్ ఒక పది నిమిషాలు కాంపౌండ్లో దా తలంలో నుండి బయటకు వచ్చే మూమెంట్లో ఓ యాభై మంది అట్టు ఉంటారు అంతా యుదే అంతా ఇవితే ఫుల్ తాగినారు మధ్య మత్తు అంటే ఫుల్గా ఉన్నారు ఆడోళ్ళు లే పిల్లోళ్ళు లే పిసుకోలు లే లే రీపర్లు కట్లు రాళ్ళు అయితే మధ్యమత్తు అంటే ఫుల్ మధ్యమత్తలో ఉన్నారు పోలీసులు జస్ట్ పది నిమిషాలు అట్ట పక్కా పోయినారు పోలీస్ స్టేషన్కినూ మేము గొడవ జరగడానికి కనీసం పది అడుగులు లేదు పోలీసు వాళ్ళు కూడా రాలేదు ఈ ఆడోళ్ళు నా పండబెట్టి రీపర్లతో మొద్దులు ఉన్నాయి అక్కడ కట్లు డిపో ఉంది పెద్ద పెద్ద మొద్దులు ఉన్నాయి మొద్దుల్లో కేసు కొట్టేసినారు మొద్దులే కేసు తొక్కినారు ఎడంటారు మూగుదెబ్బలైనాయి అంత ఆడోళ్ళు నాట పడే గొర్రెలు పడేసినట్టు పడేసిన తర్వాత డిపార్ట్మెంట్ వచ్చిన దానికి వాళ్ళైతే ఘోరంగా చాలా అందంగా జరిగిన దళితులకైతే వాళ్ళ మీద ఎక్కువ సేల్ తీసుకొని మా ఎస్ఏఎస్టీ కేసులు కట్టాలని చెప్పి పదకొండు మందికి అయినాయి పదకొండు మందికి